హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను పక్కా పల్లెటూరు స్టైల్లో మటన్ కర్రీ వండానండి. తక్కువ స్పైసెస్ వేసి పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ఇష్టంగా తినేటట్టు జ్యూసీ జ్యూసీగా పక్కా పల్లెటూరు స్టైల్లో వండాను. తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి భలే కమ్మగా వచ్చింది. అంత కూర వేసుకొని వేడి అన్నంలో తింటే ఆహా స్వర్గం అంతే. చాలా సింపుల్ అండి. మధ్య మధ్యలో కదుపుతూ హడావిడి ఏమీ లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా వెడల్పాటిది కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని దాంట్లో నేనైతే కనుక పావు కేజీ మటన్తో వండుతున్నానండి. మీరు ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని అంత మటన్ని నీట్గా వాష్ చేసి మటన్ వేసేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. 5-6 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకొని అందులోనే ఒక 2 మీడియం టమాటాలని కూడా సన్నగా తురుముకొని వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కాడలతో సహా పుదీనాను వేస్తున్నాను. వీటి ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లోనే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీరని కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక రెబ్బ కరివేపాకు కూడా అలా తుంచి వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను అర స్పూన్ దాకా కారం వేస్తున్నాను. అలాగే దీంట్లో ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే కచ్చపచ్చ దంచానండి, అందుకే మీకు కొంచెం కోర్సుగా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ కూడా వేసి చక్కగా చేతిని నీట్గా కడుక్కొని ముక్కలకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేటట్టు మసాజ్ చేసుకుందాం. ఇంతే అండి స్పైసెస్. ఇందులో ఎటువంటి ఇంకా మసాలా పౌడర్లు ఏమీ యాడ్ చేయలేదు. ఇవి వేసి ఇలా వండి చూడండి, కూర భలే కమ్మగా ఉంటుంది అసలు. మొత్తం అంతా కూడా కలిపేసుకున్నాం కదా. చక్కగా చేతినంతటినీ కూడా ఊడ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పావు గంట సేపు అలా కూరను వదిలేయండి మూత పెట్టి. నీరు శాతం మొత్తం పైకి తేలి చక్కగా మగ్గింది. మందంగా ఉండే గిన్నె ఎందుకు అనేది మీకు ఇప్పుడు అర్థమైంది కదా. అడుగు అంటకుండా చక్కగా బాగా కుక్ అవుతుంది. చూడండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది కదా. ఒక్కసారి కలిపేసుకొని దీంట్లో ఇప్పుడు సరిపడా నీళ్లు పోసుకొని ఇంకాసేపు ఉడకబెట్టుకుందాం. మొత్తం కలిపేసాం కదా. చూడండి, జ్యూసీ జ్యూసీ టెండర్గా ఆల్రెడీ కుక్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక పావు లీటర్ దాకా వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. కూర సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
పావు లీటర్ దాకా వాటర్ పోసేసాం కదా, మళ్ళీ ఒక్కసారి కలిపి ఈ టైంలో మీరు ఒక్కసారి కొంచెం టేస్ట్ చేస్తే ఉప్పు కారాలు అలా అడ్జస్ట్ చేసుకోండి. మీకు నచ్చితే ఇక్కడ మటన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. నేను వేయట్లేదు, నేను డైరెక్ట్గా అలా వండితేనే బాగుంటుందని అలా కుక్ చేసుకుంటున్నాను. చూడండి, చక్కగా వాటర్ అంతా కూడా ఎగిరి చాలా వరకు దగ్గరగా అయిపోయింది కదా. ఒకసారి కలుపుకొని ఇంకా కాసేపు దగ్గరగా అయ్యేదాకా మగ్గ పెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆపేస్తే కూర రెడీ అండి. సింపుల్గా మటన్ కర్రీ పక్కా పల్లెటూరు స్టైల్లో భలే చేసేసుకున్నాం కదా. కూర సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి. వేడి వేడి అన్నంలో అంత కూర వేసుకొని ఒక పట్టు పట్టేస్తే ఆహా, ఆ తృప్తే వేరు.